నేను బొచ్చు బస్సుంది.
ఆ? పైన రెండు బటర్ఫ్లైస్ ఉన్నాయా?
అది.
అది వన్.
అది క్యాచ్ పట్టుకున్నాను. క్యాచ్ పట్టుకున్నాను. నువ్వు
<laughs>
అమ్మకు.
Thank you.
నువ్వు నువ్వు Dancing, dancing. Butterfly, butterfly, oh God, dancing, dancing. నువ్వు చెప్పు. చూస్తే.
తీస్తున్నామా?
కాపెట్టుకో.
కాలు పెట్టుకున్నా.
నేను.
ఓ, అలా పెట్టుకోవాలా ఫోటో తీయాలంటే?
Butterfly, oh, dancing, dancing.
ఆ?
పెంటు.
ప్యాంటా? ఫ్రాక్కి ప్యాంట్ వేసుకోరు కదా? ఫ్రాక్లో ప్యాంట్ వేసుకోరుగా.
Mama. Good finger. తిన్నాం. ఇక్కడ తెచ్చుకుంటున్నాం అన్ని చుట్టూ. పంపేసి సాదేసి సాదేసి మొక్కేసి.
ఆ, ఆ,
అనకు బుడ్డ, నాన్నకు బుడ్డ, నాకు బుడ్డ, అమ్మకు బుడ్డ, అనకు బుడ్డ.
ఆ, ఆ, ఆ.
బుడ్డ అది పువ్వు.
ఆ?
వింత తీసుకుపోయా.
బెల్ట్ తీసిపోయాడా?
నాకు.
ఎవరు తీసిపోయారు?
కోలు.
కారా?
అంగు.
అంకు.
నాన్న, అమ్మ, నాన్న. పెట్టుకున్నా అత్త.
చెప్పమ్మా.
అత్త.
అత్త, ఓకే.
Good morning.
Good morning. ఎవరో చెప్తున్నావా?
అత్తకు.
అత్తకు చెప్తున్నావా? ఏది అత్త?
గుడ్ మార్నింగ్ చెప్తున్నా.
గుడ్ మార్నింగ్ చెప్తున్నావా? ఏ అత్తకు? ఏ అత్తకు చెప్తున్నావు? ఆ?
వాళ్ళకు.
వాళ్ళకా? ఓకే.
ఎవరు?
కాలుమా.
కాలా? ఓకే.
పాలు.
వాళ్ళా?
కాలు. నేను చూసతా వాళ్ళని.
ఎవరిని చూస్తావు?
నేను
వాళ్ళని ఏం చేసానని ఇప్పుడు
చోటు చోటు
ఫోటో తీయద్దా? ఓకే. నువ్వు
ఆపి అమ్మా ఆపి ఆపి
ఆపేసానమ్మా. ఆపేసా.
ఇంకోటి ఇంకోటి చూపి ఇంకోటి చూపి
ఇంకోటా? ఫోటో చూపియాలా? పాప
ఫోటో ఫోటో బొబ్బలు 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 అక్క బిట్ట ఆరెంజ్ జ్యూస్. అక్క బిట్ట అక్క బిట్ట ఆరెంజ్ జ్యూస్.
ఆరెంజ్ జ్యూసా? వద్దన్నావు కదా నువ్వు. ఇవనా తాగుతావా మరి?
తర్వాత తాగుతా.
తర్వాత తాగుతావా? ఎప్పుడు? నిన్న తాగుతావా?
మొన్న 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 నిన్న మొన్న వచ్చినాయి.
మొన్న తాగుతావా? నిన్న మొన్న.
మొన్న ఇచ్చినాయి.
మళ్ళీ
అక్క బిట్ట అక్క బిట్ట లైట్
లైట్ వేసానా? అమ్మో నో కన్నయ్య.
అమ్మ బజ్జింది అన్న అమ్మ బజ్జింది కింద వద్దు.
సరే. ఎందుకు బజ్జొద్దు?
కూర్చుద్దు.
కూర్చోవద్దా? ఎక్కడ?
నాన్న బజ్జుట్టు.
నాన్న బజ్జుంటాడా?
అక్కడ బజ్జి నువ్వు
నేను అక్కడ బజ్జోవాలా? నేను ఇక్కడే బజ్జుంటా.
అక్కడ
ఇక్కడమ్మా.
అక్కడ
నేను కింద బజ్జోను. నేను ఇక్కడ సోఫాలోనే బజ్జుంటా.
అడ్డు.
సరే సరే బజ్జోన్లే.
జాకెట్ జాకెట్.
నీ జాకెటా? జాకెటా అది? ఫ్రాక్
జాకెట్.
జాకెటా?